ఈవినింగ్. మీరు ప్రస్తుతం నాతో పాటు లైవ్లో ఉన్నారు, ప్రైమ్ టైం డిబేట్లో ఉన్నారు. సో మీ ట్వీట్ నాకు అందింది, చూసాను ఇప్పుడే మీ ట్వీట్ కూడా చూడడం జరిగింది.
ఓ
సో అక్కినేని ఫ్యామిలీ పైన మంత్రి konda surekha చేసినటువంటి వ్యాఖ్యల్ని మీరు ఖండిస్తూ ఒక ట్వీట్ చేశారు.
చాలా తీవ్రంగా, తీవ్రాతి తీవ్రంగా ఖండిస్తున్నానండి. ఎందుకంటే ఇది అది కూడా ఒక స్త్రీ అయ్యుండి, అది కూడా ఒక బాధ్యతాయుతమైన ఒక పదవిలో ఉండి, ఒక రెస్పెక్టబుల్ అయ్యుండి సాటి మీద ఇంకొక చేయడం, ఎందుకంటే ఏదో నాగార్జున గారి ఫ్యామిలీ అన్నారనో లేకపోతే అన్నారనో ఎవరి మీద అన్నా కూడా ఇది ఒక బాధ్యతాయుతమైన పదవిలో ఉండి తను రాజ్యాంగబద్ధంగా ప్రమాణ స్వీకారం చేసి అందరినీ సమానంగా చూస్తానని, రాగద్వేషాలకు అతీతంగా పనిచేస్తానని ప్రమాణ స్వీకారం చేసి రాజ్యాంగం మీద ఒట్టేసి ఇలాగ నోరు జారి నోటికి వచ్చినట్టు మాట్లాడటం అన్నది చాలా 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 విచారకరం అండి.
దయచేసి సౌండ్ వినిపించట్లేదు పీసీఆర్. సీనా ఇక్కడ.
Because I have, అంటే నేను I always held her in a very high esteem. నాకు చాలా గౌరవం ఉండేది ఆవిడ మీద. ఆవిడ చాలా డిగ్నిఫైడ్ లేడీ. ఆవిడ తీరు కానీ ఆవిడ ఎవరు చెప్పారో నాకు తెలియదు, కానీ ఇది చాలా షాకింగ్ అండి, చాలా బాధాకరం.
బట్ దీంట్లో వెంకట్ గారు, దీంట్లో మంత్రి మాట్లాడుతున్నటువంటి క్రమంలో ఇది ఇండస్ట్రీలో అందరికీ తెలుసు, మీడియాలో అందరికీ తెలుసు ఇంటర్నల్గా ఏం జరిగింది ఆ రోజు. అంటే మళ్ళీ మళ్ళీ ఆ పదాలను ఉపయోగించడం కూడా భావ్యం కాదేమో, ఎందుకంటే ఒక ఆడపిల్ల జీవితం, ఒక సినీ సెలబ్రిటీ, ఒక నేషనల్ లెవెల్ హీరోయిన్ కాబట్టి అట్లాంటి పదాల్ని మళ్ళీ వాడలేము. బట్
మాట్లాడడానికి కూడా నాకు సిగ్గుగా ఉందంటే మీరు ఆలోచించండి. ఆవిడకి చెప్పడానికి ఆవిడకి ఎలా ఉందో నాకు తెలియదు, కానీ ఒక మగాడిగా అయ్యుండి కూడా సినిమా వాడే అనేది వదిలేయండి, ఒక మన ఒక సొసైటీలో ఉంటూ బాధ్యత అంటే don't spread negativity. ఏంటి నీచత్వాన్ని మనం దీన్ని ప్రచారం చేయడం ఏంటి? చి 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 చాలా దారుణం అండి. నేను అందుకనే రేవంత్ రెడ్డి గారిని అడిగాను, దయచేసి, నాకు ఆయన కూడా బాగా క్లోజ్, ఆయన చెప్పారు మీరు దయచేసి ఇటువంటివి ఎంకరేజ్ చేయొద్దు, మీ సాటి మీ క్యాబినెట్ సహచరురాలు ఆవిడ, మీరు ఆవిడ చేత తక్షణమే ఆవిడ చేత క్షమాపణ చెప్పించండి. ఇది ఒక ఫిలిం ఫెటర్నిటీ కాదు, ఇది ఒక సినిమా కుటుంబం అని నేను అనట్లేదు. ఒక సాటి మనిషి మీద, ఏ స్థాయిలో ఉన్న ఆడపిల్ల మీద కూడా, ఒక కుటుంబం మీద ఇటువంటి అభాండాలు, నిరాధారమైన ఆరోపణలు, అది కూడా ఒక మంత్రి అయ్యుండి, చి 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 దారుణం అండి. I condem this.
Venkat గారు ఇక్కడ ఇంకొక మాట, అంటే వీళ్ళు టార్గెటెడ్గా గత 2 రోజుల నుంచి Konda Surekha versus BRS నడుస్తుంది, konda surekha vs KTR లాగా ఉదయం నుంచి మారిపోయింది. ఆల్ ఆఫ్ సడన్ గా ఇది సినీ ఇండస్ట్రీకి టర్న్ అయిపోయింది. దీంట్లో ఇంకొక మాట కూడా మాట్లాడడం జరిగింది. డ్రగ్స్ ఎక్కువగా పెరిగిపోయాయి హైదరాబాద్లో, చాలామంది హీరోయిన్స్కి డ్రగ్స్ని అడిక్ట్ చేశారు, డ్రగ్స్ అందించారు, వాళ్ళను రమ్మని డిమాండ్ చేశారు, కొంతమంది పారిపోయారని చెప్పేసి సినీ పరిశ్రమలో డ్రగ్స్ ఉన్నాయి, సినీ పరిశ్రమ డ్రగ్స్ అడిక్ట్ అయ్యారా, సినీ పరిశ్రమలో డ్రగ్స్ని ఎంకరేజ్ ఎవరు చేశారు, సో కేటీఆర్ చుట్టూ సినీ పరిశ్రమలో ఇంకెంతమంది ఉన్నారు, సో డ్రగ్స్ కల్చర్ పైన కూడా ఈరోజు రెస్పాండ్ అవ్వాల్సినటువంటి అవసరం ఉంది. సో దీన్ని మీరు ఏ యాంగిల్లో చూస్తారు?
ఇప్పుడు ప్రభుత్వం మీ చేతుల్లో ఉంది, పోలీస్ శాఖ మీ చేతుల్లో ఉంది, చట్టం మీ చేతుల్లో ఉంది, అన్ని మీ చేతుల్లో పెట్టుకుని ఇంకొకళ్ళ మీద దుమ్మెత్తిపోయడం, ఇంకొకళ్ళు వాళ్ళు ఎంకరేజ్ చేశారు వీళ్ళు ఎంకరేజ్ చేశారంటే కేటీఆర్ కాదు, సినిమాలో ఎంత పెద్ద స్టార్ అయినా కూడా అందరిని తీసుకెళ్ళి లోపలేయండి, నిరూపించండి, లోపలేయండి.
అవును, టెస్టులు చేయొచ్చు.
వద్దన్నారు ఎవరన్నా మిమ్మల్ని ఆపారా? మీకు ఎందుకు ఇచ్చారు అధికారం? మీరు ఇవన్నీ కట్టడి చేస్తారనే కదా. అయినా మీకు ఎస్పెషల్లీ నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, సినిమా ఇండస్ట్రీ అన్నది ఒక సాఫ్ట్ టార్గెట్ అయిపోయిందండి, చాలా సాఫ్ట్ టార్గెట్ అయిపోయింది. సినిమా ఇండస్ట్రీ కన్నా ఎక్కువ అందరూ irrespective of industry, irrespective of ఇది ఆ సిటీలో దాని వాడకం ఎక్కువైంది, దాన్ని తగ్గించాలి, దాన్ని బాధ్యతాయుతమైన ప్రతి వాళ్ళు దీంట్లో బాధ్యత తీసుకోవాలి, మాతో సహా. అంతేగాని సినిమా వాళ్ళ వల్ల ఎక్కువైంది, లేకపోతే కేటీఆర్ వల్ల ఎక్కువైంది, వీళ్ళ వల్ల ఎక్కువైంది, why taking name? మీ చేతిలో ఉంది కదా, అధికారం ఉంది కదా, తీసుకెళ్ళి వెయ్యండి, అందరినీ లోపల వేయండి. మీకు మా పూర్తి మద్దతు, మా సహకారం ఉంటుంది. మేము కూడా సినిమా ఇండస్ట్రీలో ఎవరికి ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా డ్రగ్స్ సంబంధించి.
బట్ ఇక్కడ వెంకట్ గారు ఇంకొక పాయింట్ని, ఏ విపత్తు వచ్చినా, ఏ ఉపద్రవాలు వచ్చినా కానీ ముందుగా రెస్పాండ్ అయ్యేది సినిమా పరిశ్రమకు సంబంధించినటువంటి సెలబ్రిటీలే. మీలాంటి ప్రముఖ రచయితలు రెస్పాండ్ అవుతారు, మీలాంటి పెద్ద పెద్ద సెలబ్రిటీలు, సినీ హీరోలు అందరు రెస్పాండ్ అవుతారు.
అవునండి, అవునండి,
వాళ్ళ వాళ్ళ స్థాయికి తగ్గట్టు, వాళ్ళ వాళ్ళ హోదాకు తగ్గట్టు, ఆర్థిక పరిస్థితికి తగ్గట్టు కోట 2 కోట్ల అవుతూ ఉంటారు. బట్ సందర్భం వచ్చినప్పుడు మళ్ళీ సినీ పరిశ్రమనే టార్గెట్ చేస్తారు.
అవును,
సినీ పరిశ్రమ చాలా చిన్న చూపుగా కనిపిస్తూ ఉంటుంది.
దుమ్మెత్తిపోస్తారు.
సో దీనిపైన ఇప్పుడు ఈ కామెంట్స్ పైన సినీ పరిశ్రమ నుంచి ఎట్లాంటి రెస్పాన్స్ ఉంటుంది అనుకోవాలా?
చాలా చాలా అండి బాధాకరం అండి. No, we demand respect, we demand respect. ఎవరో ఒకళ్ళో ఇద్దరో ఏదో వాళ్ళు తప్పు చేశారనో, లేకపోతే దీంట్లో పట్టుబడ్డారనో, దాంట్లో పట్టుబడ్డారనో, ఆరోపణలు ఉన్నాయనో మొత్తం సినీ పరిశ్రమని మీరు ఈ రకంగా ఒక ముద్రేసి మీరు దీన్ని ఇలా చూపించడం అనేది చాలా తప్పండి. We demand respect. మీరు అన్నట్టు మేము చాలా బాధ్యతాయుతమైన అందరం ఇప్పుడు మేము ఫస్ట్ స్పందిస్తామండి. స్పందించే గుణం ఉన్నవాడే సినిమాల్లోకి వస్తాడు. ఒక రైటర్ అవ్వచ్చు, డైరెక్టర్ అవ్వచ్చు. ఇంకా ఆవిడ చేసిన కామెంట్స్ చాలా తప్పండి, చాలా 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 తప్పు. సభ్య సమాజంలో ప్రతి ఒక్కరు, సినిమా వాళ్ళే కాదు, ఈవెన్ సాధారణ కుటుంబ సభ్యులు కూడా, మధ్యతరగతి కానీ ఎవరన్నా కానీ ఆవిడ చేసిన స్టేట్మెంట్ని సినిమా ఇండస్ట్రీ మీద కానీ, లేకపోతే ఈ రకంగా ఒక సాటి ఆడపిల్ల మీద కానీ ఆవిడ చేసిన ఆరోపణలు తీవ్ర ఆక్షేపణీయం. ఆవిడ మీద కఠినమైన చర్యలు తీసుకోవాలి, లేదా ఆవిడ చేత తక్షణమే క్షమాపణ చెప్పించాలి రేవంత్ రెడ్డి గారు. He has to take matter into his hands. అప్పుడే ఆయన మీద మా గౌరవం పెరుగుతుంది. ఇంకా
ఇంకొకటి చివరిగా ఒకటి చెప్పండి Kona Venkat గారు, మంత్రి మాట్లాడుతూ ఒకరిద్దరు హీరోయిన్లు పారిపోయారు, లొంగకపోతే పారిపోయారు, కొంతమంది పెళ్లిళ్ళు చేసుకొని వెళ్ళిపోయారు అనేది మాట్లాడడం జరిగింది.
ఇది
ఇక్కడ ఏంటంటే పొలిటీషియన్స్కి సినిమా ఇండస్ట్రీలో హీరోయిన్లు బెండ్ అవ్వాల్సినటువంటి పరిస్థితి ఉందా? సినిమా ఇండస్ట్రీలో ఉన్నటువంటి వాళ్ళను పొలిటికల్ వాళ్ళు ఏమైనా రూల్ చేస్తున్నారా? సరెండర్ అవ్వాల్సిందే. So political cinema industry always surrender అవ్వాల్సిందేనా?
చాలా తప్పండి.
So ఈ కామెంట్స్ని సినిమా ఇండస్ట్రీ కూడా రెస్పాండ్ అవ్వాలి, ఎందుకంటే ఇండస్ట్రీకి పొలిటికల్ లింక్స్ ఉండయి, పొలిటికల్ హ్యాండ్ ఓవర్లో ఇండస్ట్రీ ఉండదు అన్న ఫ్రీడమ్ ఒకటి కామెంట్ రావాలి బయటికి.
ఇచ్చి అవును సార్, 100% నేను అగ్రి అవుతాను. ఎందుకంటే 25 ఇయర్స్ నుంచి నేను ఇండస్ట్రీలో ఉన్నాను. 25 సంవత్సరాలు సార్. 20 సంవత్సరాల్లో సినిమా వాళ్ళు పొలిటీషియన్స్కి లొంగుతారు. ఎందుకు లొంగుతారంటే who are they, వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళు ఏం చేయగలరు మమ్మల్ని, మా ఆడపిల్లల్ని, మా హీరోయిన్ని, మమ్మల్ని. సో కాబట్టి ఇది చాలా బేస్లెస్. ఎందుకంటే రాజకీయాల కోసం సినిమా వాళ్ళని వాడుకుంటున్నారు తప్ప ఇటువంటి కల్చర్. ఇప్పుడు ఆవిడ చెప్పింది కదా, సినిమా వాళ్ళు పారిపోయారు, ఇదైపోయారు, అదైపోయారు అంటే మీకు ఏమన్నా SMS పెట్టారా, వాయిస్ నోట్ పెట్టారా, మీకు ఏమన్నా ఉత్తరం రాశారా, రిలీజ్ చేయండి, రిలీజ్ చేయండి, నాకు పలానా పలానా హీరోయిన్ చెప్పింది నాకు ఇలాగా పలానా.
వస్తే వాళ్ళకే న్యాయం చేస్తుంది కదా ప్రభుత్వం.
ఎగ్జాక్ట్లీ. మీరు బయట పెట్టండి. బయట పెట్టకుండా మీ రాజకీయాల కోసం దయచేసి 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 సినిమా వాళ్ళ జీవితాలను రోడ్డు మీదకు లాగద్దు. మీ రాజకీయాలు మీరు చేసుకోండి. అసలు మాకు సినిమా వాళ్ళకి రాజకీయాలకి ముడి పెట్టద్దు. ఏ ప్రభుత్వం ఉన్నా మా సహకారం. ఇప్పుడు మొన్న చక్కగా చెప్పారు రేవంత్ రెడ్డి గారు, ప్రతి సినిమా రిలీజ్ ముందు ఆ సినిమా వాళ్ళు యాంటీ డ్రగ్స్ మీద ఇవ్వాలి స్టేట్మెంట్.
అవును, ఎగ్జాక్ట్లీ.
ఎస్, we encourage. నేను నిన్న మొన్న చూశాను, రజనీకాంత్ గారు కూడా ఇచ్చారు ఒకటి, రేపు ఎల్లుండిలో మీకు వస్తుంది అది బయటికి చూడండి.
అవును అవును అవును.
రజనీకాంత్ గారు అగేన్స్ట్ డ్రగ్స్. అది ఇప్పుడు ఇద్దరం ఒక మంచి ఆ పరస్పర సహకారంతో ముందుకెళ్ళాలి. కానీ మీరు అలా దుమ్మెత్తిపోసి మీకు సినిమా పరిశ్రమ చేసిన ద్రోహం ఏంటండి? ఈ రాజకీయ నాయకులకి, ఈ ప్రభుత్వాలకి చేసిన ద్రోహం ఏంటంటున్నా నేను. ఎందుకు మీ రాజకీయాల కోసం సినిమా వాళ్ళని వాడుకుంటారు? వాళ్ళ జీవితాలు మీరు ఎందుకు లాగుతున్నారు రోడ్ల మీదకి? తప్పండి, చాలా తప్పండి, ఇది చాలా తప్పు. ఆడపిల్లలు మీకు ఉన్నారు, మీకు కుటుంబాలు ఉన్నాయి, ఇది చాలా తప్పండి. మేమేమి సపరేట్ గ్రహం నుంచి రాలేదు, మేము కూడా మీలో, మేము కూడా.